నమస్తే, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
రికార్డుల వేటలో పుష్పరాజ్ హవా కొనసాగిస్తున్నారు. మన దేశంలో ఆల్ టైమ్ రికార్డ్ కలెక్షన్స్ కొల్లగొట్టిన దంగల్ దారిలోనే వేగంగా అడుగులేస్తోంది. చిత్ర యూనిట్ తెలిపిన వివరాల ప్రకారం అయితే ఇప్పటికే పుష్ప టూ సినిమా పదిహేను వందల కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్స్ దాటేసింది. వచ్చే వారంలో క్రిస్మస్ సెలవులు ఉండడం, ఇప్పటికీ బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు పుష్పరాజ్ హవా కంటిన్యూ అవుతూ ఉండడం చూస్తుంటే ఆల్ టైమ్ రికార్డ్ కలెక్షన్స్ లో రెండో స్థానంలో ఉన్న బాహుబలి టూను పుష్ప టూ త్వరలోనే దాటేసేలాగా కనిపిస్తోంది. అన్నీ కుదిరి కాలం కూడా కలిసి వచ్చిందనుకోండి, మరో వారం పది రోజుల్లోపే రెండు వేల కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ కూడా కొల్లగొట్టేలాగా పుష్ప టూ జాతర కంటిన్యూ అవుతోంది.
Icon star Allu Arjun box office పై దండయాత్ర చేస్తూనే ఉన్నాడు. పుష్ప టూ సినిమాతో థియేటర్స్ లోకి వచ్చిన బన్నీ కలెక్షన్స్ తో రికార్డుల దుమ్ము దులుపుతూనే ఉన్నాడు. భారతీయ సినిమా చరిత్రలో సరికొత్త పేజీని లిఖించే దిశగా అడుగులు వేస్తున్నాడు. సినిమా విడుదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు చెక్కు చెదరని కలెక్షన్ సాధిస్తూ త్వరలోనే all time Indian movie records కొల్లగొట్టేలా కనిపిస్తున్నాడు. ఇప్పటికే కలెక్షన్స్ లో టాప్ త్రీ స్థానానికి చేరిన పుష్ప ఇన్నాళ్లుగా ఆ ప్లేస్ లో ఉన్న ట్రిపుల్ ఆర్ ను వెనక్కి నెట్టేసింది. రెండో స్థానంలో ఉన్న బాహుబలి టూను కూడా దాటేసే లక్ష్యంతో పుష్పరాజ్ దూసుకుపోతున్నాడు. అలాగే సినిమా వచ్చిన రెండు వారాల తర్వాత కూడా థియేటర్స్ లో ఫ్యాన్స్ తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా పుష్ప టూ కోసం ఎగబడుతున్నారు. టికెట్ రేట్లు కూడా తక్కువ కావడంతో రిపీటెడ్ ఆడియన్స్ సినిమాకు వెళుతున్నారు. ఈ హవా కంటిన్యూ అయితే త్వరలోనే బాహుబలి టూ రికార్డ్ కనుమరుగు కావడం ఖాయమంటూ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ కూడా అనుకుంటున్నారు. సౌత్ టు నార్త్ ఇప్పట్లో పుష్ప టూ అంత పెద్ద సినిమా అయితే రిలీజ్ కు రెడీగా లేదు. బాలీవుడ్ లో మాత్రం క్రిస్మస్ సీజన్ కు బేబీ జాన్ మూవీ రిలీజ్ అవుతోంది. వరుణ్ ధావన్, కీర్తి సురేష్ జంటగా నటించిన ఈ మూవీకి బడ్జెట్ అయితే బాగానే ఉంది. కానీ వందల కోట్ల కలెక్షన్స్ వచ్చేంత హైప్ మాత్రం లేదన్నమాట. అలాగే ఓవర్సీస్ లోనూ పుష్ప టూ జోరు ఎప్పటికీ కంటిన్యూ అవుతోంది. ఈ పాజిటివ్ టైంకి తోడు క్రిస్మస్ సెలవులు, కొత్త సంవత్సరం సందడి కూడా పుష్పరాజ్కు కలిసి వచ్చేలా కనిపిస్తోంది. ప్రస్తుతం వీకెండ్ కు మరో మూడు రోజుల టైం కూడా ఉంది. అందుకే వచ్చే సోమవారం నాటికి ఆల్ ఇండియా కలెక్షన్స్ రికార్డులో పుష్ప టూ రెండో స్థానానికి చేరడం పెద్ద కష్టం కాదన్న అభిప్రాయం ఇండస్ట్రీలో బలంగా వినిపిస్తోంది. సినిమా జోరును చూస్తుంటే అది జరిగి బన్నీ ఫ్యాన్స్ కూడా మరోసారి కాలర్ ఎగిరేయడం ఖాయంగా కనిపిస్తోంది. చిత్ర యూనిట్ వర్గాలు తెలిపిన ప్రకారం ఇప్పటికే పుష్ప టూ పదిహేను వందల ఎనిమిది కోట్ల గ్రాస్ కలెక్షన్స్ దక్కించుకుంది. మరోవైపు ఆల్ ఇండియా రికార్డ్స్ లో టాప్ వన్ స్థానంలో అమీర్ ఖాన్ నటించిన దంగల్ సినిమా ఉంది. ఈ మూవీ రెండు వేల ఇరవై నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించింది. ఇక తర్వాతి రెండో స్థానంలో పద్దెనిమిది వందల పది కోట్ల రూపాయల కలెక్షన్స్ తో బాహుబలి టూ నిలిచింది. పదిహేను వందల ఎనిమిది కోట్లు కొల్లగొట్టిన పుష్ప టూ మూడో స్థానానికి చేరగా నాలుగో స్థానంలో పదమూడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల కలెక్షన్స్ తో ట్రిపుల్ ఆర్, పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల కలెక్షన్స్ తో కేజీఎఫ్ టూ ఐదో స్థానంలో ఉన్నాయి. ఈ లెక్కల్లో థర్డ్ ప్లేస్ లో ఉన్న పుష్ప టూ త్వరలోనే టాప్ వన్ ప్లేస్ ను దక్కించుకోవడం ఖాయమంటూ బన్నీ ఫ్యాన్స్ ముందుగానే సంబరాలు చేసేసుకుంటున్నారు. ఇప్పటికే దేశంలోనే అత్యంత ఎక్కువగా రెమ్యూనరేషన్ తీసుకున్న హీరో బన్నీనే అని, టాప్ కలెక్షన్ సొంతం చేసుకున్న సినిమాగా కూడా పుష్ప టూ నిలవనుందని అభిమానులైతే నమ్మకంగా చెప్తున్నారు. మరి పుష్ప టూ నిజంగానే ఇండియాలో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా నిలవనుందా?
ఇప్పటికే చరణ్, ఎన్టీఆర్ రికార్డును చెరిపేసిన పుష్ప టూ త్వరలోనే ప్రభాస్ రికార్డుకు ఎసరు పెట్టడం ఖాయమా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtvని సబ్స్క్రైబ్ చేయండి.